Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ పరిధిలోని పదహారవ వార్డులో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి దళిత వార్డైనటువంటి వీధిలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వాటర్ చూస్తే చాలా దుర్గ ఉన్నది. ఇక్కడ వర్షపు నీళ్లు నిలబడ చాలా దళితులకు పోయేదానికి కూడా వీలు లేనంత ఇదిగా వాసన, దుర్వాసన వస్తుంది. గతంలో ఒక వారం రోజుల కిందట మున్సిపల్ అధికారులకు వినతి ఇవ్వడం జరిగినది. ఆ వినతి పత్రంలో కూడా వాళ్ళు కూడా సానుకూల స్పందించి మీకు ప్రధాన కాలువల గుండా వాటర్ పోయేదానికి మీకు వీలుగా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి కొత్తపల్లె కాలువ వరకు కలుపుదామని కూడా తెలిపారు. టౌన్ ప్లాన్ ప్రకారం అయితే మున్సిపాలిటీ పరిధిలోని కాలువలు, ప్రధాన కాలువలు మున్సిపాలిటీ పరిధిలోనే కలపాలనే దిశలో వాళ్ళు ప్లాన్ వేసి, ల్యాండ్ మార్క్ వేసి కాంట్రాక్టర్ కూడా అప్పచెప్పడం కూడా జరిగినది. కాంట్రాక్టర్ వారు కూడా వారు వీళ్ళ దళిత నాయకులు అయినటువంటి కొత్తపల్లె ఎల్లయ్య, ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య రాష్ట్ర నాయకుడైనటువంటి వారు కూడా వినతి పత్రం ఇచ్చి ఆ సమస్యలను కూడా జటిలీకృతం కాకుండా మీరు ప్రజలకు భారీ అనారోగ్య బారిన పడకోకుండా ఆరోగ్యంగా చూడాలనే ఉద్దేశంతో ఆయన తెలపడం జరిగినది. తక్షణమే వారు కూడా కాంట్రాక్టర్ వారు కూడా నిన్న పనులు పనులు మొదలు పెట్టడం కూడా జరిగినది. ఆ పనులు ఆ పనులు నిలబెట్టడం వల్ల స్థానిక ప్రజలు అక్కడ ఉన్నటువంటి ఎనిమిది ఇల్లు ఉన్నావో పదిలు ఉన్నావో అక్కడ ఉన్నటువంటి ప్లాన్ అధికారులు కూడా ప్లాన్ అధికారులు కాలువలు లేకుండా ఎలా ప్లాన్ వాళ్ళు ఇచ్చారో తెలియదు, కానీ మురికి నీళ్లు పోవాలి కదా వాళ్ళ నీళ్ళైనా, కానీ నీళ్ళు మురికి నీళ్లు పోకోకుండా దళిత నీళ్లు దళిత వాడలో నీళ్లు మాకుండా ప్రవహించడం ఎలాగా అని వాళ్ళు సందేహపడుతున్నారు. నిర్మూలనను ఆపడం జరిగినది. స్థానికంగా తెలిపితే కొత్తపల్లె పంచాయతీ పరిధిలోని కొన్నిటి శివచంద్రారెడ్డి వారిని ఆశ్రయించడము, వారు కూడా కొత్తపల్లె నీళ్లు ఈ విధంగా పోతాయని అంటున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు మాత్రం అట్లా పోయేదానికి వీలు లేదు. ఎందుకంటే మున్సిపాలిటీ పరిధిలోని నీళ్లు మున్సిపాలిటీ పరిధిలో కలిసి కొత్తపల్లె నీళ్లు కలుస్తాయని చెప్పడం జరిగినది. కానీ ఏ విధంగా అయినా సరే దళితుల వాడలో ఉన్నటువంటి మురికి నీరును తొలగించాలని దళిత సమైక్య రాష్ట్ర నాయకుడు కొత్తపల్లె ఎల్లయ్య వారు, అలాగే మన Nukala Venkatesh B J P vice president Proddatur వారు కూడా తెలపడం జరిగినది. వారి మాటల్లోనూ కూడా విన్నాం. ఎందుకంటే ఈ దళిత వాడకు సంబంధించిన ఇన్ఛార్జిగా కూడా ఉండడం జరిగినది. ఈ సమస్యను జటిలీకృతం కాకుండా స్థానిక ప్రజలు కూడా విచ్చేయడం కూడా జరిగినది. మరియు ఈ టౌన్ ప్లాన్ అధికారులకు ధిక్కరించే అధికారం స్థానిక ప్రజలకు ఏ విధంగా లేదు. వారిని అడ్డుకునే ప్రయత్నం చేయరాదు. ఎందుకంటే అధికారులు అడ్డుకుంటే పరిస్థితి పరిణామం వేరుగా ఉంటుంది. కాంట్రాక్టర్ వారు ఏ విధంగా అయినా చొరవ చూపి ఆ కాలువ నిర్మాణం చేపట్టాలని వారు కోరుతున్నారు, స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
జై శ్రీరామ్. నేను మీ నూకల వెంకటేష్ని, Proddatur B J P urban two vice president.
జై జై శ్రీరామ్.
ఒకసారి మీరు గనక గమనించారంటే ఇక్కడ ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దగ్గర గత రెండు నెలలుగా ఇదే పరిస్థితి చూస్తున్నారు కదా. కాలువ నీళ్లు భక్తులు లోపలి వెళ్ళి వెళ్ళి పూజ చేసుకో వచ్చేదానికి కూడా ఎంతో ఇబ్బందిగా ఉంది. ప్రతి స్వాతి నక్షత్రానికి ఇక్కడ లోపల పంతులు గారు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్క స్వాతి నక్షత్రానికి అన్నదానం జరిగేది. ఈ సమస్యల వల్ల అలాంటి అన్నదానం కూడా నిలిపేశారు. ఆ చూడండి, లోపల రెండు వందల కుటుంబాలు కుటుంబాలు రెండు వందలు ఉన్నాయి ఈ లోపల. వీళ్ళకు ఒకసారి గమనిస్తే వెళ్ళాలన్నా రావాలన్నా ఎంత ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుంది. ఒకసారి మీరు అక్కడ గమనించారంటే చూడండి, దోమలు చూడండి, దోమలు ఈ విధంగా క్లియర్ గా కనిపిస్తున్నాయి. దోమలు
అదొకటి తీసుకున్నాడు.
ఎంత ఇదిగా ఉందో చూడండి, ఒకసారి గమనించండి. మున్సిపల్ అధికారులు తొందరగా స్పందించి ఇక్కడ ఉన్న సమస్య పరిష్కరించి ఈ నీళ్లు పోయేటట్టు మార్గం చేయండి తొందరగా. ఇక్కడ స్థానికులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రకారం ఇక్కడ నీళ్లు ఇలా వెళ్ళి అలా కొత్తపల్లె కాలువలో కలగనీకి శాంక్షన్ అని చెప్తున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల పనులు ఆపారు. ఆ తర్వాత ఈ పనులు అనేది ఎటువంటి సమస్యలు ఉన్నా కొంచెం మాట్లాడి క్లియర్ చేసి తొందరగా ఈ నీళ్లు పోయేటట్టు అధికారులు చర్యలు తీసుకుంటారని కోరుకుంటాను. జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ అండి. ఇక్కడ మనం బైపాస్లోనే ఈ Yerraguntla bypass, Reliance petrol bunk నుంచి ఎర్రగుంట్ల వెళ్ళే బైపాస్లో ఉన్నాము. ఇక్కడ మీ పక్క నిమిషం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము. ఈ దేవస్థానము వాన పడితే కనుక ఒకసారి పరిస్థితి చూడండి ఎలా ఉందో. వర్షం పడితే పరిస్థితి చూడండి. వీడియో ఆన్
అలా నిన్న మొదలు పెట్టింది, ఆఫ్ చేసి ఇచ్చినారు. ఇది ఈ ఈ బ్లాక్.
ఇక్కడ వీడియో మాట్లాడుతున్నాం మళ్ళీ ఆయన.
ఇక్కడ ఏం లేదు.
దూరం అయితే
అవులే.
ఇక్కడ కాలువ పనులు మొదలు పెట్టారు. కొన్ని కారణాల వల్ల వీటిని ఆపాల్సి వచ్చింది. ప్రతి ప్రొద్దుటూరులో ప్రతి ఒక్క కాలువలో ఇలాంటి సంఘటన అయితే ఉంది. ప్లాస్టిక్ వ్యర్థాలు అలానే ఉన్నాయి. అధికారులు కొంచెం వర్షాకాలాలు కాబట్టి అధికారులు కూడా స్పందించి కొంచెం క్లీన్ చేపియాల్సిందిగా కోరుచున్నాము. మనం పూజలు చేసుకోవాలంటే ఉదయాన్నే భక్తితో నీట్గా స్నానం చేసి రెడీ అయ్యి వస్తాం. కానీ ఇక్కడికి వచ్చాక పరిస్థితి చూడండి, గుళ్ళకి వెళ్ళాలంటే ఎంత కష్టంగా ఉందో. అయిపోయి చూసారా, ఎంత జాగ్రత్త వెళ్ళా కూడా ఈ కాలువ నీళ్ళు తొక్కుంటూ గుళ్ళకి పోవాల్సి వస్తుంది. ఇది కూడా ఈ పట్ట కూడా కాలువ నీళ్ళతోనే అంతా ఇదైపోయింది పూర్తిగా. మనం లోపలికైతే వెళ్దాం. ఇక్కడ బయట కా కడుక్కోనికైతే ఉంది కానీ, కాళ్ళు కడుక్కోనికి వసతి అయితే ఉంది కానీ బయట ఈ నీళ్ళ వల్ల జనాలు అక్కడికి వెళ్ళి వచ్చినా కూడా మళ్ళీ కలుషితం అయిపోతాయి. తప్పదు, వెళ్ళాల్సి వస్తుంది లోపలికి. స్వామి కాళ్ళు కడుక్కోనికి ఉన్నాయి లోపల? కొంచెం ఉంటే మీరు కింద పడేవారు.
నీతో మాట్లాడతా అది పక్కకు చూసేలకు కాలు పక్కకు పడి కనుక్కొని వాని శ్రీరాములు.
వస్తాను వస్తాను ఒక్క నిమిషం. ఇదే పేపర్ వేపినికి ఇది న్యూస్ వాళ్ళకి నీకే రికార్డ్ చేస్తున్నాను. మీ మాటలు కూడా ఒకసారి చెప్తే.
చెప్పలేను స్వామి, ముందే చెప్తాను సార్.
కాదు కాదులే, నేను దారి అదే పేపర్ వచ్చింటే
బయట పెట్టుకోండి.
జై శ్రీరామ్ స్వామి. ఏం స్వామి పరిస్థితి, ఎన్ని రోజుల నుంచి ఉంది ఇలా బయట కాలువ నీళ్ళు?
రెండు నెలల ముందు అట్నే ఉంది స్వామి, రెండు నెలల ముందు అట్నే ఉంది.
రెండు నెలల నుంచి అట్నే ఉంది.
నీళ్ళతో చాలా ఇబ్బంది మా పూజా కార్యక్రమాలు, శ్రావణ మాసము ఇదంతా కూడా. పూజారులము ప్రసాదం తెచ్చుకోవాలంటేనే నెత్తి మీద పెట్టుకొని మోసుకొని వస్తాను, కాళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది స్వామి.
పేపర్ వచ్చింటే మాట్లాడు.
భక్తులు అనేటువంటి వారు స్వాతి నక్షత్రం కానీ, స్వాతి నక్షత్రానికి కానీ, శ్రావణ మాసంలో కానీ, పూజా కార్యక్రమాలు కానీ, ప్రత్యంగిర అమ్మవారు, దుర్గాదేవి వీళ్ళంతా చూడండి స్వామి, నవనారసింహ స్వామి గుడి అంతా చూడండి. ఇంత గుడి పెట్టుకొని భక్తులు రావాలంటేనే భయభ్రాంతులకు గురి అయిపోతున్నారు.
గుడి బ్రహ్మాండంగా ఉంది కానీ భక్తులు రావాలంటేనే ఎంట్రన్స్లోనే భయపడే ఇది.
చూడండి, లక్ష్మీ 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 నరసింహస్వామి వారు ఆంజనేయ స్వామి వారు, ప్రత్యంగిరాదేవి, దుర్గాదేవి, పోలేరమ్మ తల్లి, అన్నపూర్ణమ్మ తల్లి, నవనా నరసింహస్వాములు, లక్ష్మీ గణపతి స్వామి వారు, ఇదంతా కూడా ఇంత వైభవంగా ఉంటే కూడా అసలు అధికారులు ఏమే కానీ స్పందించడం లేదు, పట్టించుకోవడం లేదు.
ఉమ్,
ఇదిగో అదిగో అని అంటున్నారు అంతే, అంతవరకే చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ దాన్ని నీళ్లు తీస్తామనే మార్గం ఏర్పాటు చేస్తామనేదే లేకుండా ఉండాలి స్వామి.
ఉమ్.
ఈ విధంగా ఉండాలి. పూజారులు బయటికి పోవాలంటే టిఫిన్ తెచ్చుకొని పోవాలంటే నేను ఆలోచించి ఆలోచించి పోవాల్సిన పరిస్థితి ఉంది. అది భక్తులు భక్తులు అన్నీ తీసుకొని వచ్చి ఆడికి వచ్చని అక్కడనే బ్రేక్ వేసినట్టుగా స్టాప్ అయిపోతారు భక్తులు అంతా కూడా.
అంతే కదా, ఇప్పుడు నేను వస్తానే స్కిడ్ అవుతాను.
ఆడవాళ్ళు ఏం ఏం చేస్తున్నారు స్వామి అని అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఒక్క నిమిషం ఉన్నాయి కావతలు.
ఉమ్,
ఆయనకు కూడా ఇస్తాను, మాట్లాడు.
ఉమ్,
అట్లా ఉంది స్వామి పరిస్థితి అంతా కూడా. మా గుడి
ఉమ్.
ముసలి ముత్తలు కూడా రాలేకున్నారు స్వామి,
ఉమ్, అసలు
రాలేకుండా
భక్తులు రాలేక
నేను వైఎస్బీలో నేనే వస్తా అంటే స్కిడ్ అయింది.
నేను లోపలికి పిలుచుకొచ్చిన నేనే మాట్లాడి రాయాది
మీరు కనుక వెళ్ళారనుకోండి పడితే పరిస్థితి ఏముంది తర్వాత?
ముసలి పెద్దలు కూడా
ఫోటో పెట్టి
అటువంటిగా
రాలేకున్నారు స్వామి.
ఉమ్,
ఉంది నాయన పరిస్థితులు.
పూజలు కూడా రావాలంటే కష్టపడుతున్నారు.
కంప్లైంట్ ఇచ్చినాము, తర్వాత వచ్చేసి రిపోర్టర్లకు రిపోర్ట్ పెట్టినాము, రిపోర్ట్ పెట్టినా కూడా లేదు, ఏం లేదు.
ఉమ్,
ఆ మాదిరి ఉంది. ఇదేమో ఈ ఎక్కడో అడవిలో ఉన్నట్టు ఉండదు గుడి. అడవిలో ఉన్న కూడా ఇటువంటి బాధ, ఇంత
ఉమ్. ఈ విధంగా ఉండదు, అడవిలో ఉన్నా కూడా ఇంత ఘోరంగా ఉండదు.
ఇంత ఘోరంగా ఉండదు స్వామి.
బాధాకరం ఉండదు స్వామి.
అవును అవును.
అడవిలో ఉండే కూడా ఇంత బాధాకరం కూడా ఉండదు.
ఎవరు వచ్చిన వాళ్ళంతా నీళ్ళ గురించే మాట్లాడుతున్నారు.
కరోనా వచ్చి మనుషులు కాలిపోతుంటే కూడా కరోనా కంటే భయంకరంగా ఉంది ఈ నీళ్ళతో ప్రభావం.
ఉమ్. అసలు నేను చూశాను ఆ మోట్లో కానీ ఈ మోట్లో కానీ దోమలు అట్నే గుడ్లు పెట్టి దోమలు అన్నీ ఉన్నాయి నీళ్ళ మీద.
మరి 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 కరోనా కంటే భయంకరంగా చూస్తున్నారు నీళ్ళను.
సాయంత్రం అయితేనే దోమలతో చాలా కష్టం అయిపోతుంది స్వామి.
కరోనా
ఉమ్,
వాసన, నీళ్ళు వాసన, దోమలు.
కంటే భయంకరమైన బాధతో చూస్తున్నారు నీళ్ళు.
ఉమ్,
కరోనా వచ్చి సచ్చింటే కూడా బాధ లేకుండా అంత భయంకరంగా ఉంది స్వామి. ఏ ఎక్కడ స్వామి అడవిలోకి పోయినా కూడా దేవుని దగ్గర పోతే ప్రశాంతంగా పోతారు. ఈ ఊర్లో కట్టుకొని గుడి గుడికి రావాలంటే భయపడుతున్నారు, అంత భయభ్రాంతులు గురి అయిపోతున్నారు.
ఉమ్.
ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నీళ్లు తీయించినాము, పెట్టినారు, వరకు తీర్చారు. వాళ్ళు ఏదో తాత్కాలికానికి పని చేస్తున్నారు. అవి నీళ్లు పోయే మార్గమే లేదు స్వామి.
లేదు. ఉమ్.
ఇంత పెద్ద ఊరు, మున్సిపాలిటీ, అందులో ఇదంతా మున్సిపాలిటీలోకే వస్తుంది.
ఇదంతా మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది కదా. ఉమ్,
వచ్చినది కూడా అది ఉండాది. అదంతా కూడా ఇంత గుడి, ఇంత కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడన్నా అధికారులు స్పందించి చూస్తాం చేస్తామనే కార్యక్రమమే చేయడం లేదు స్వామి. మరి
ఉమ్,
చెప్తానే కూడా పట్టించుకోవడం లేదు స్వామి
ఈ విధంగా ఉండదు.
ఉమ్,
ఎవరే.
తర్వాత వచ్చేసి నెల నెల స్వాతి నక్షత్రం చేస్తాము. అమ్మవారికి ఆషాఢ మాసంలో పూజలు కార్యక్రమాలు అన్నీ కూడా నిలబెట్టేసినాం.
ఉమ్.
భక్తులు వచ్చేదానికి ఆడవాళ్ళు స్నానం చేసి ఆడికి
అన్నదానం కూడా చేయడం లేదు స్వామి. ఈ నీళ్ళ
మీరు అన్నదానం జరుగుతుందమ్మా ఇక్కడ?
వచ్చి అన్నీ అక్కడి
అంటే
జరుగుతుంటాయి స్వామి,
నెల
వారం వారం జరుగుతుందా?
నెల నెల జరుగుతుంటాయి స్వామి.
నెలకు నెలకు
నెల నెలకు. ఉమ్.
నెల నెల జరుగుతుంది.
ఒకసారి స్వాతి నక్షత్రం అన్నదాన కార్యక్రమం
ఆహా, స్వాతి నక్షత్రంలో నక్షత్రంలో అన్నదానం జరుగుతుంది.
ఈ నీళ్ళతోటి ఇబ్బంది పడి మేము అన్నదానం కూడా చేయడం లేదు.
ఉమ్, జరిపే అన్నదానాన్ని కూడా ఆపేసినారు అట్లా.
అన్నీ ఆపేసినాం.
అంటే భక్తులు రావాలి కదా అక్కడి నుంచి ముందు.
మేము అన్నం అక్కడనే రోడ్లో పెట్టుకొని భక్తులంతా తినిపోతా అంటారు.
ఆ.
ఇక్కడ గుళ్ళే పెట్టుకోవాలంటే అంత ఇబ్బంది,
మనము గుళ్ళోకి వచ్చేటప్పుడు బయటే కాలు కడుక్కో, ఆ కాలు కడుక్కునే ప్లేస్లో కూడా పరిస్థితి అలా ఉంది. అది
అట్లా ఉంది
లేదు స్వామి, కాళ్ళు కడుక్కునే కూడా లేదు స్వామి.
అది పోయి కడుక్కునేదానికి కూడా ఇది లేదు.
మరి అంత ఘోరమైన
ఉమ్.
ముసలోళ్ళు పాపం వచ్చిన వాళ్ళంతా అదే మాటే.
పరిస్థితి. పెడతా చేస్తారు.
ఆ కాలంలో కలవాలి.
శివచంద్రారెడ్డిని పిలుచుకొని వచ్చాం. శివచంద్రారెడ్డి అందరూ వచ్చారు. ఇప్పుడు అక్కడ కాలువ ఈ కారులో బాడెక్కి పెట్టిన అతను హైట్ చేశాడు, ఆ ఇంటి అతను హైట్ చేశాడు. కాలువ ఉంది కొనామదులు. మనం వాళ్ళతో ఫైట్ చేసి ఆ కాలువ అనేది మనం చక్కగా పెట్టుకోవాలా.
ఆల్రెడీ ఉండే కాలువనే హైట్ చేసినారు, పూడ్చినారు ఉండే కాలువనే.
బూడ్చారు, మట్టి వేసి బూడ్చారు. మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవాలా, పంచాయతీ వాళ్ళు పట్టించుకోవాలా. అది తప్పు చేశారు వీళ్ళు. అలర్ట్గా ఉంటే సరిపోయింది.
అది పూడ్చేటప్పుడు ఏమన్నా ఒక పైప్ పెట్టి పూడ్చడమా అట్లా చేసి నీళ్లు పోయేదానికి వసతి వెళ్ళిపోయేటి నీళ్ళు.
పైప్ పెట్టి వాళ్ళు వేసుకుంటే సరిపోయింది. పోయినా ఇప్పుడు శివచంద్రారెడ్డి వచ్చాడు, అందరూ రాజేశ్వర వచ్చాడు, అందరూ వచ్చారు. ఇమ్మని చెప్పారు. కాలువ ఇట్లా పెట్టి మాట్లాడేయాల. అది మన ఇది మన హక్కు. ఇది ఇది పెద్ద కాలువ ఇది.
డ్రైనేజ్ ఈ విధంగా గుళ్ళ ముందర ఈ విధంగా పెట్టుకుంటే ఎంత ఇదినా?
అదే కదా మన సమస్య. అదే నేను చెప్పేది. మీరు కానీ మేము కానీ మనం పోయి వాళ్ళతో ఫైట్ చేయాలా. మీరు ఎట్లా పూడుస్తారా ఇట్లా పోయే కాలువలో ఎట్లా పూడుస్తారు?
సార్ వాళ్ళకి ఏం రైట్స్? స్థలం ఉందంటే రోడ్ వేసుకోవాలా కానీ పూడ్చి మరీ వేసుకోకూడదు.
ఇది ఇది చేసింది వీళ్ళు ఏమన్నారు నిన్న మున్సిపాలిటీ వాళ్ళకి అడిగితే సర్పంచ్, కొత్తపల్లి సర్పంచ్ వాళ్ళు అడ్డగించారు ఇట్లా అని చెప్తే ఇప్పుడు శివచంద్రారెడ్డి దిగి వస్తే నేనేం అడ్డగించలే, స్వచ్ఛందంగా పెట్టుకోండి బాగా అని ఇప్పుడు దాదాపు ముప్పై నలభై మంది వచ్చాము.
ఆ ఈ విధంగా వేసుకోవాలా.
క్లియర్ చేసి పెట్టండి అని చెప్పి పోయినాను. అదే సార్ విషయము. ఇది ముందు నుంచి ఉంది కాలువ, వాళ్ళు పోసారు.
ఇప్పుడు ఇట్లా పోతే ఎవరికి అభ్యంతరము? ఇట్లా కాలం పోతే అభ్యంతరం ఎవరికి?
అభ్యంతరం కాదు, చిన్న పెద్ద కాలువలో నీళ్ళు చిన్న కాలువలో ఇప్పుడు అర్ధ అడుగు కాలువలో ఎట్లా పోతాయి మీకు?
అభ్యంతరం ఎవరికి అంత అభ్యంతరం ఇట్లా పోయింది దాని వల్ల అభ్యంతరం ఎవరికి?
అభ్యంతరం కాదు ఇది. ఇది పోగొట్టుకోమంటావా? ఇది సౌకర్యం ఉంటే పోగొట్టుకోమంటావా?
నిర్మించండి ఎవరు? నిర్మించండి ఎవరు? నిర్మించాలా?
నిర్మిస్తాము, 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 మేము నిర్మిస్తామయ్యా.
కాలం నిర్మించు. ఇప్పుడు పనులు జరుగుతున్న దాన్ని అడ్డుకునేది ఎవరు?
నిర్మించడానికి తిరుగుతున్నాము వారం నుంచి.
పనులు జరుగుతున్న దాన్ని అడ్డుకునేది ఎవరు?
ఇప్పుడు ఈడ మట్టి వేస్తే తప్ప కాదా?
వాళ్ళకేం అభ్యంతరము? ఇది కదా.
కాలువలో మట్టి వేస్తే పూడిస్తే తప్ప కాదా చెప్పు. ఇట్లా పోయా నీళ్ళు ఉంది కాలువ దూరం కాదు.
వా.
రాను సార్, మీరు కూడా చూపిస్తాను నేను.
ఒకసారి చూద్దాం బాగా సార్ అక్కడ.